76వ భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మండలంలోని ప్రాథమిక పాఠశాల దామరభీమనపల్లిలో ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం, ఉపాధ్యాయులు కొండా శ్రీనివాస్, సభావత్ వెంకట్ కుమార్ మరియు విద్యార్థులు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి విద్యార్థులచే భారత రాజ్యాంగ ప్రవేశిక ప్రతిజ్ఞను చేయించారు.
76వ భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మండలంలోని ప్రాథమిక పాఠశాల దామెర భీమనపల్లిలో ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం, ఉపాధ్యాయులు కొండ శ్రీనివాస్, సభావత్ వెంకట్ కుమార్ మరియు విద్యార్థులు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి విద్యార్థులచే భారత రాజ్యాంగ ప్రవేశిక ప్రతిజ్ఞను చేయించారు. ఆ తర్వాత విద్యార్థులకు అసెంబ్లీ సమావేశాలపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో పాఠశాలలో స్టూడెంట్ మాక్ అసెంబ్లీ నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రజాప్రతినిధుల వేషధారణలతో ఆకట్టుకున్నారు. విద్యార్థులు మంచి అంశాలపై చర్చ జరిపారు. స్పీకర్గా బి కార్తిక్, మంత్రులుగా అఖిల్ అన్న, చేతన్ గౌడ్, రాహుల్, దీప్తి, మదీహా, ఎమ్మెల్యేలుగా వైష్ణవి, తన్సికా, అలీ, అఖిల్ గౌడ్, శివ, టోనీ, సరళిని, మహారాణి, తనుశ్రీ, ఆద్యశ్రీ తదితరులు వివిధ పాత్రలను పోషించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, హక్కులు, అవకాశాలు, రిజర్వేషన్లు లభించడానికి కారణం రాజ్యాంగమని, రాజ్యాంగంపై విద్యార్థులకు పూర్తి అవగాహన ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు కొండ శ్రీనివాస్, సభావత్ వెంకట్ కుమార్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
శ్రవణ్ రైట్.
అధ్యక్ష, పాత బస్సులని కొత్త చేయాలని కోరుకుంటున్నాను. అధ్యక్ష, మహిళలకు రిజర్వేషన్ చేయాలని కోరుకుంటున్నా, పెంచాలని కోరుకుంటున్నా.
రిజర్వేషన్ పెంచాలని
అధ్యక్ష, మునుగోడులో నీళ్ళ ప్రాబ్లం ఉంది. పైపులు పలిగి నీళ్ళు రావట్లేదు. ఆ పైపులను బాగా చేసి సాగర్ నీళ్ళు జనాలకు అందించాల్సిందిగా కోరుతున్నాను.
Order, order. అధ్యక్ష, వానలు పడి నాగార్జున సాగర్ నిండిన రైతులకి పొలాలకి నీళ్ళు లేవు. ఇప్పుడే అందజేయాలని కోరుకుంటున్నా. Order, order.
అధ్యక్ష,
అధ్యక్ష, రైతుల పొలాలకు పంటలకు మద్దతుల ధర కలిగించాలని రైతులకు కోరుతున్నాను.
రైతుల పంటలకు పంటలకు మద్దతు ధర కల్పించాలి కోరుతున్నా, మీకు కోరుతున్నా.
మేము కోరుతున్నాం. ఆర్డర్.
అధ్యక్ష, మా మెట్రో రైల్
మాల్ వరకు పొడి
మాల్ వరకు పొడిగించాలి అని కోరుతున్నాను.
ఆర్డర్.
సభ రేపటికి వాయిదా. సభ రేపటికి వాయిదా అని చెప్పు.
సభ రేపటి వాయిదా.
సభ రేపటికి వాయిదా.
సభ రేపటికి వాయిదా.